Hi, hello, welcome back to my channel Akarsh and Mee talks. It's me Kumari. ఈరోజు వ్లాగ్ మీరు తమ్నెల్లో చూసే ఉంటారు. దానికోసం నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ వాతావరణం మార్నింగ్ లెగ్గానే చాలా ప్లెజెంట్గా అనిపించింది, నాకైతే బాగా అనిపించింది. సిటీ లైఫ్లో ఉరుకులు పరుగులు మీకు తెలిసిందే కదండి, అక్కడైతే చాలా బాగుంది. ఇక కట్ చేస్తే ఆకర్ష్ అండ్ వాళ్ళ అక్క జ్యోత్స్న రెడీ అయిపోయారనమాట. బైక్ రైడ్ మీద వాళ్ళ అక్కని తీసుకుని బయటకు వెళ్తాడంట మా ఆకర్ష్. వాళ్ళ అక్కని కూర్చోబెట్టుకున్నాడు. మా జ్యోత్స్న వద్దని చెప్పి దిగిపోయింది. మా ఆకర్ష్ బైక్ రైడ్ కంటిన్యూ చేస్తానని చెప్పి ఇంకా అలాగే ఆడుతున్నాడు. అయితే పక్కనే ఒక పులిబొమ్మ ఉంది, అది కావాలంట వాడికి. ఆ పులిబొమ్మ కోసం చూస్తున్నాడు. ఆ పులిబొమ్మ ఇమ్మని వాడి దగ్గర ఉన్న ఇంకో బొమ్మను తీసి కింద పడేశాడు అనమాట. ఆ పులిబొమ్మ కోసం చూస్తున్నాడు. అది నిజంగా పులిలాగానే ఉంది. మాకైతే చాలా భయమేసింది అది ఇవ్వడానికి. అది చూడండి, ఆడు భయపడుతున్నాడు కానీ అది కావాలంట. దాన్ని మైమర్పించడం కోసం మేము ఇంకొక బొమ్మ ఇచ్చాము, అది వద్దంట, పాడేశాడు. నే ఆడు ఎంత తెలివైనడో చూడండి. నేనైతే ఇవ్వట్లేదని చెప్పి ఆ అబ్బాయిని అడుగుతున్నాడు ఆ బొమ్మ ఇమ్మని చెప్పి. నేను ఇవ్వ నేనేమో భయపడతాడని చెప్పి నేనేమో ఇవ్వకుండా ఉన్నాను. వాడేమో ఆ బొమ్మ కావాలని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఇంకా అలా బైక్ బైక్ స్టార్ట్ చేశాడు మా వాడు వెళ్ళిపోవడానికి, రైడ్ చేయడానికి. ఇంకా అలా పూర్తి అలా ఆడుకున్న తర్వాత మేము మన గుడికి అయితే తీసుకెళ్ళాము. అక్కడ దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసేసుకున్న తర్వాత మా దో జ్యోత్స్న వెనక్కి నందీశ్వరుడి దగ్గరికి వస్తుందన్నమాట. మా ఆకర్ష్ కూడా అక్కడే ఉన్నాడు, నందీశ్వరుడి దగ్గర ఉన్నాడు, దండం పెట్టుకుంటాడంట. అయితే దండం పెట్టుకోవడానికి అని చూస్తున్నాడు. ఈ లోపల మా జ్యోత్స్న వచ్చి కళ్ళకు అద్దుకుని దండం పెట్టుకుంటుందన్నమాట నందీశ్వరునికి. నందీశ్వరుని చూడండి, మా జ్యోత్స్న ఎలా దండం పెట్టుకుంటుందో దగ్గరికి వచ్చి. అంగో చూడండి ఎలా వస్తుందో దగ్గరికి దండం పెట్టుకుంటుంది. అసలు ఇప్పుడు పిల్లలకి చెప్పలేకపోతున్నాం. మా జ్యోత్స్నని చూసి మా మావయ్య వాళ్ళ అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది దండం పెట్టుకోవడము. ఆయన చూసి మా ఆకర్ష్ కూడా దండం పెట్టుకుంటాడు. చూడండి, ఇంకో మా మావయ్య వాళ్ళ అమ్మాయి దండం పెట్టుకుంటుంది. నెక్స్ట్ మా ఆకర్ష్ కూడా పెట్టుకుంటాడు. చూడండి ఎలా పెట్టుకున్నాడు. ఇంకా అలా గుడిలాగా అయిపోయిన తర్వాత మేము మా మావయ్య వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పంపించేసాము ఆకర్ష్ గారిని. బండి మీద వాడు వస్తున్నాడు చూడు ఎలా కూర్చున్నాడో, భయం లేకుండా కూర్చున్నాడు. అలా తీసుకువెళ్తున్నాడు అనమాట. ఇంకా అక్కడ దింపగానే మా ఆకర్ష్ మెట్ల మీద పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మెట్లు ఎక్కేస్తాడంట. ఎంత చూడండి ఎంత స్పీడ్గా పరిగెడుతున్నాడు. మాకేమో భయమేస్తుంది, ఇంక తగ్గేదేలే అంటున్నాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎంత మేమేమో భయపడుతుంటే వాడు పక్కన ఉన్న వాటిని పట్టుకుని జాగ్రత్తగా మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళిపోతాడంట. ఎవరి భయం వాళ్ళది కదండి. నేనైతే ఆగాగని చెప్పినా ఆగట్లేదు, ఇంకా అలా భయ పైకి ఎక్కుతున్నాడు. ఇంక ఎక్కేసాక ఆకర్ష్ జ్యోత్స్న పడుకుని పోయారనమాట. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసి నేను మా చెల్లి ఇంక గుడికైతే బయలుదేరాము. గుడికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అలా నేను మా చెల్లి నడుచుకుంటూ వెళ్తున్నాము. వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసాం కదా, ఇంకా అలా మాట్లాడుకుంటూ గుడికైతే మేము నా చెల్లి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళేసరికి స్వాములకి భిక్షా కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. స్వాములకి వడ్డన అనేది చేస్తున్నారు. అక్కడ అక్కడ ఊరు ప్రకారం స్వాములకి స్వాములు మాత్రమే వడ్డన చేస్తారంట. మా మావయ్య హడావిడిగా తిరుగుతున్నాడు వడ్డించడంలో. ఇంకా అలా వడ్డన అనేది స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ అవుతుంది. అన్ని అన్ని పలహారాలు వడ్డిస్తున్నారనమాట. ఇంక వడ్డించాక భజన అనేది స్టార్ట్ అయింది. ఈ భజన అయితే నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది, చాలా బాగుంది. నాకు భజన, స్వామి భజన అంటే చాలా ఇష్టము. దుర్గమ్మ కథ అన్న నాకు చాలా ఇష్టము. ఈ ఈ రెండు జరిగితే మాత్రం తప్పనిసరిగా నేను వెళ్తాను, వెళ్ళి అటెండ్ అవుతాను అక్కడికి. ఇంకా స్వామికి ఆహా హారతి ఇచ్చి ఆ నైవేద్యాలన్నిటికి కోసం భజన చేస్తున్నారనమాట. హారతి ఇచ్చాడు, హారతి ఇచ్చారు స్వామి ఆగమనం కోసం. చూడండి భజన ఎంత బాగా చేస్తున్నారో. మీరు కూడా వింటారని చెప్పి వాయిస్ కట్ చేయకుండా నేను బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే అవాయిడ్ చేయండి. మీరు కూడా కొంచెంసేపు ఈ భజన అనేది వింటారని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. భజన అనేది ఇంకా అలా కంటిన్యూ అవుతుందండి. ఈ లోపల ఆహారం అనేది స్వామికి నైవేద్యం చేస్తున్నారు. ఇంకా అలాగా అంటే స్వామి మెడలో మంగ దారం చేస్తారు కదా, మాలాధారణ. ఆ మాలాధారణలో స్వామి ఉన్నారనుకుని ఆ నైవేద్యం అంతా కూడా ఆ స్వాములందరూ ఆ నైవేద్యాన్ని మాలాధారణకి చూపిస్తున్నారు. ఈ లోపల గురుస్వామి చెప్తున్నారు, ఎవరైతే భిక్ష చేస్తారో వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించడం అంటే వాళ్ళ గోత్రనామాలు చదువుతూ వాళ్ళందరూ కొన్ని మంత్రాలు అనేది చెప్తారనమాట. చెప్పిన తర్వాత భిక్ష భిక్ష చేసేవారు అంటే మావయ్య అబ్బాయి భిక్ష భిక్ష పెట్టుకుంటున్నాడు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. తర్వాత ఆ అబ్బాయి స్వాములందరూ భిక్ష స్వీకరించండి అని చెప్పాక ఇంకా వాళ్ళు ఆ నైవేద్యాన్ని మాలాధారానికి సమర్పించుకొని భిక్ష అనేది కంటిన్యూ చేస్తున్నారు. ఈ లోపల మేము స్వాములకి తాంబూలాలు ఇవ్వడం కోసము అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. అక్కడ భిక్ష జరుగుతూ ఉంటుంది. మేము ఈ లోపల వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడం కోసం అన్నీ రెడీ చేస్తున్నాము. భిక్ష ఈ లోపల భిక్ష అయిపోయింది. అయిపోయాక ఇక్కడ స్వాములందరికీ చేతులు కడుగుతున్నాము. అంటే స్వాములు నిజంగా అయ్యప్ప స్వామి వచ్చి భోజనం చేశారన్న విధంగా మేము వాళ్ళందరికీ చేతులు కడుగుతున్నాం అనమాట. తర్వాత ఆ స్వాములందరూ భోజనం చేసేసాక ఎవరైతే అన్నదానం చేస్తారో వాళ్ళని ఆశీర్వదిస్తున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదిస్తున్నారు. తర్వాత స్వాములందరూ తాంబూలాలు తీసుకోవడం కోసం వస్తున్నారనమాట. అక్కడ ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఇచ్చేసి మా మావయ్య వాళ్ళ అమ్మాయి ఇచ్చి ఇస్తుంది. ముగ్గురికి తాంబూలాలు ఇవ్వాలి. ఒక్కొక్కరు ముగ్గురు చొప్పున మా రిలేటివ్స్ అందరూ వచ్చిన స్వాములందరికీ తాంబూలాలు అందజేసాము. నెక్స్ట్ నేను ఇస్తున్నాను ఒక ముగ్గురికి. అలాగా మా రిలేటివ్స్ అందరూ కూడా ఇంగోండి నేను ఇక్కడ తాంబూలం అనేది స్వామికి సమర్పిస్తున్నాను. తర్వాత ఒక్కొక్కరు ముగ్గురికి ఇస్తున్నాం కదా, ఆ తర్వాత మా చెల్లి కూడా ఇస్తుంది. చెల్లి ఇచ్చాక ఆకర్ష్, ఆకర్ష్ ఇచ్చాక జ్యోత్స్న చేత కూడా ఇప్పించాము. అలా తాంబూలాలు ఇవ్వడం చాలా మంచిదన్నమాట. శబరిమల అయితే మనం వెళ్ళలేము కాబట్టి వాళ్ళ కాళ్ళు మొక్కితే శబరిమల వెళ్ళినంత పుణ్యఫలితం దక్కుతుందని చెప్పి తాంబూలాలు ఇస్తూ వాళ్ళ కాళ్ళు అయితే మొక్కుతాము. ఇంగోండి మా నెక్స్ట్ మా ఆకర్ష్ గాడు ఇస్తున్నాడు చూడండి, తాంబూలం ఇచ్చి కాళ్ళు మొక్కుతున్నాడు. ఆ తర్వాత మా జ్యోత్స్న కూడా ఇచ్చి తాంబూలం ఇచ్చి కాళ్ళు మొక్కుతుంది. పిల్లలకి అసలు చెప్పలేకపోతున్నాం, మేము ఏది చెప్తే వాళ్ళు అదే చేస్తున్నారు. ఆ తర్వాత ఐస్ క్రీమ్ బండి వచ్చింది. ఐస్ క్రీమ్ బండి వస్తే పిల్లలందరూ ఒకటే గోల ఐస్ క్రీమ్ ఇప్పించమని. నేను మా ఆకర్ష్కి ఐస్ క్రీమ్స్ పెట్టను, వాడు కూడుకునే కోల్డ్ చేసేస్తుంది, భయమేసి నేను ఐస్ క్రీమ్ పెట్టను. మా అత్తయ్య వాళ్ళు ఇస్తుంటే పిల్లల్ని బెదిరిస్తుంది ఇవ్వద్దని, కానీ మా మావయ్య వాళ్ళ అమ్మ వాడికి ఎంతో ప్రేమగా తినిపిస్తుంది చూడండి, ఎంత బాగా తినిపిస్తుందో. వాళ్ళిద్దరు బాండింగ్ చూడండి. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ అవుతుంది. Thank you for watching this vlog.